నమస్కారం. Lakshmi Cheppe kathaలకు స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి పి వి.శేషారత్నం గారు రచించిన వైరస్ అనే కథను విందామండి. ఈ కథ అభినందన సంస్థ విజయనగరం వారు ఫిబ్రవరి 2025లో నిర్వహించిన హాస్య కథల పోటీలో ప్రథమ బహుమతి పొందిన కథ. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఆ మధ్య మా ఫటాఫట్ కాలనీలోని సుబ్బారావు గారింటికి గుజరాత్ నుంచి ఏదో పని మీద ఓ తెలుసున్న ఆవిడ వచ్చిందిట. ఆవిడ సరదాకి ఇంట్లో వేసుకున్న పంచవన్నెల రామచిలుక లాంటి ఫిట్టింగు లాంగ్ గౌను బాల్కనీలలో టీ తాగుతూ బాతాకాని వేస్తున్న భామామణులకు తెగ నచ్చేసింది. ఇంకేముంది, హనుమంతుల వారు లంకా దహనం చేసేసినట్టు విషయాన్ని గంట గడవక ముందే అరచేతి వైకుంఠాల ద్వారా, అదేలేండి సొల్లు ఫోన్ల ద్వారా మిగతా ఆడ స్త్రీలందరికీ అంటించేశారు. అంతా కలిసి సుబ్బారావు గారింటిని ముట్టడించేసి గుజరాత్ ఆవిడని చుట్టుముట్టేసి లాంగు గౌను పుట్టుపూర్వోత్తరాల గురించి పత్రికా విలేకరుల్లా తెగ ప్రశ్నల వర్షం కురిపించేశారు. నాకు తెలిసినంత వరకు సాధారణంగా ఆడవాళ్లకు ఓ సహజ లక్షణం ఉంటుంది. మా ఆవిడతో పడుతూ ఉంటాను కదా, తన దగ్గరున్నది ఎంత మంచి వస్తువైనా ఎంత అందమైన చీరైనా మొగుడు కొన్నది నాసిరకంగానూ పొరుగింటి ఆవిడ కట్టుకున్నది బంగారం లాగానూ అనిపిస్తుంది. కూసింత ధైర్యం చేసి నేను ఆ మాట అన్నానో లేదో మా కాముడు చురుక్కును చూసి, మీరు మాత్రం నేను చేసిన కూర కంటే పక్కింటి పిన్నిగారు రుచి చూడమని ఇచ్చిన ఆవ పెట్టిన దోటకూర లొట్టలేసుకుంటూ తింటూ ఎంతో బాగుందనరు, అందుకేగా పొరుగింటి పుల్లకూర రుచి అనే నానుడొచ్చింది అని మండ్రగబ్బలా అంటపొడి చేసింది. మగ మహారాజులకి ఇది కొత్తే ఉందిలేండి, ఇంటింటి రామాయణం. ఇక అసలు విషయానికి వస్తే అలాంటి లాంగ్ గౌను తాము సొంతం చేసుకుంటే బాగుంటుందనే తీవ్ర వాంఛ సాటి ఆడవాళ్ల కళ్ళల్లో పేట్రేగిపోవటం, తారాస్థాయికి చేరుకోవటం గమనించినట్టుంది ఆ గుజరాత్ ఆవిడ. చండాలంగా ముసిముసి నవ్వులు నవ్వుతూనే తన కోసం ఇలాంటివే మరికొన్ని కూడా తెచ్చుకున్నానని పెద్ద బిల్డప్పే ఇచ్చి వచ్చిన వాళ్ళందరి చెవుల్లోనూ క్యాలీఫ్లవర్లు పెట్టి 25 లాంగ్ గౌన్లను ఎగ్జిబిషన్ పెట్టేసింది. అక్కడితో ఆగిందా? మొహమాట పడుతున్నట్లు నటిస్తూనే 1000 రూపాయలు కూడా చెయ్యని గౌనును ఒక్కోటి 5,000కి ఓ 25 మందికి అంటకట్టి చక్కగా డబ్బు మూట కట్టుకుని వారం తిరగకుండానే వచ్చేటప్పుడు రైల్లో చెమటలు కక్కుతూ వచ్చిన మనిషి కాస్త ఖరీదైన సెంటు కొట్టుకుని మరీ టక్కున కులాసాగా ఫ్లైట్ ఎక్కేసి చెక్కేసింది. ఇంకేముంది, కాలనీలోని తక్కిన 125 ఇళ్లలోని ఆడవాళ్లందరూ కిర్రెక్కిపోయి వయసులు కూడా మర్చిపోయి ఇళ్లల్లో వంట వార్పు వదిలేసి 5 రంగుల వెరైటీ బట్టల కోసం షాపింగులు మొదలుపెట్టి అలసిపోయేదాకా తిరిగి నెల తిరగకుండానే ఎవరి తాహతకు తగినట్లు వాళ్ళు లాంగు గౌను కుట్టించేసుకునే గుడ్డలు కొనేసుకున్నారు.
అక్కడితో సరిపోతేనా? ఊహూ, టైలర్ల వేట మొదలుపెట్టారు. ఇంకేం, ఎప్పుడు గోళ్లు గిల్లుకునే కాలనీ టైలర్లకు బంగారం పంట పండింది. ఆడాళ్ల క్రేజీను సొమ్ము చేసుకోవటానికి ఇలాంటివి కొట్టడం కష్టం అంటూనే నకరాలు మొదలుపెట్టి కుట్టుగూలిని 4 రెట్లు పెంచేసి నెల తిరగకుండా వాళ్ళు కూడా లక్షాధికారులైపోయారు. కారణం, ఈ వైరస్ వేగంగా పక్క కాలనీలకు కూడా వ్యాపించేసి లాంగ్ గౌను నోములు కూడా మొదలయ్యాయి. వెరసి ఆ ఏడాది దసరా నవరాత్రి పూజల్లో లలిత సహస్రనామ పారాయణలకు 60 దాటిన ఆడాళ్లతో సహా అందరూ పట్టు చీరలకు బదులు పంచవన్నెల రామచిలుకల్లాంటి ఆ లాంగ్ గౌన్లు వేసుకుని బ్యాండ్ మేళంలా తయారయ్యారు. అందులో నా కాముడు కూడా ఉంది. 65 ఏళ్ల మా కామేశ్వరి ఆ లాంగ్ గౌన్లోకి తోసేసిన భారీ కాయాన్ని ఈడ్చుకుంటూ వీధుల్లో గునా గునా నడుస్తూ ఉంటే చెప్పొద్దు నా సామిరంగా కడుపుబ్బా కరువు తీరా నవ్వాలనిపించింది. కానీ అంత స్వాతంత్ర్యం రిటైర్ అయిన వాళ్ళ మాకెక్కడిది? పైగా అలా పైకి నవ్వానంటే ఇంకేమైనా ఉందా? అసలు నిజానికి 60లోకి ప్రవేశించేదాకా, అంటే ఈ కాలనీలో ఇల్లు కొనుక్కునేదాకా మా కాముడు సగం నెరిసిన జుట్టుతో సన్నగా నేవళంగా ఎంత డిగ్నిఫైడ్గా ఉండేదని. అయితే ఆదివారాలు ఫటాఫట్ కాలనీ ఆడవాళ్ల సమావేశాలకు వెళ్ళటం మొదలైంది. తన వయసును కూడా మరిచి ఎంతో మారిపోయింది. జుట్టుకి రంగు వచ్చింది, బుగ్గలకి గులాబీ షేడ్లు వచ్చాయి, కనుబొమ్మలకు కత్తిరింపులు వచ్చాయి, చెప్పుల స్టాండులోకి 10 రకాల చెప్పులు వచ్చాయి, ఇంట్లోకి ఒక జత, బాత్రూమ్కి ఒకటి, చీరల మ్యాచింగ్ను బట్టి మరొక అరడజను, కళ్ళకి గాగుల్సు, చేతికి సెల్ ఫోను వగైరాలు మామూలే. మా కావుడేం కర్మ, ఎదురింటి సింహాద్రి గారి 80 ఏళ్ల తల్లి కూడా ఇక్కడికి వచ్చాక వీర లెవెల్లో మారిపోయిందని ఆయన గోల పెడుతూ ఉంటాడు. ఎందుకంటే ఈ మధ్యన ఒకసారి భర్త తాలూకు పెన్షన్ తీసుకునే ఆవిడ లైఫ్ సర్టిఫికెట్ ఇవ్వటానికి వెళ్ళినప్పుడు బోసి నోటికి పళ్ల సెట్టు పెట్టుకుని జుట్టుకు చిక్కని నల్ల హెయిర్ డే వేసుకున్న ఆవిడ్ని గుర్తించలేక స్కానింగ్ మిషన్ మొరాయిస్తూ ఉంటే బ్యాంకు వాళ్ళు నవ్వుతూనే హెచ్చరించారట, బామ్మగారు మీరు ఇంతకు ముందు ఇచ్చిన పెన్షన్ ఫోటోతో ఇప్పటి మొహం మ్యాచ్ కావటం లేదు అని. అయినా వైరస్ సోకిన ఆవిడ మొదట్లో ముసిముసి నవ్వులు నవ్విందే తప్ప గెటప్ అరంగుళం కూడా మార్చలేదుట. పెన్షన్ 4 నెలలు ఆపేసరికి అప్పుడు దారికొచ్చిందిట. పోనీ ఈ వైరస్ ఆడవాళ్ల వరకే పరిమితమైతే బాగుండేది. ఎవరికి పుట్టిందో గానీ ఈ పాడు ఆలోచన తమ పతి పరమేశ్వరుల శిరోజాల ఆరోగ్యం మీద ఆడ స్త్రీల దృష్టి పడింది. ఎందుకంటే అప్పటికే కొందరికి బట్టతలలు, కొందరికి ఊడ్చేసిన పెరుగన్నం కంచంలా బోడిగుళ్ళు. నేను రిటైర్ అయ్యే నాటికి నాకు ఒకటో రెండో వెంట్రుకలు తెల్లబడ్డాయి తప్ప నా గిరజాల జుట్టు వంకీలతో ఎంత బాగుండేదని. అసలు మా వంశంలోనే ఎవరికీ బట్టతల లేదు. అందుకని నా రిటైర్మెంట్ రోజున ఆ విషయంలో నన్ను ప్రశంసించని వారు లేరు. ఎందరి దిష్టి తగిలిందో ఏమిటో మరి. నేను ఎంత మొత్తుకున్నా వినకుండా నిక్షేపం లాంటి నా జుట్టుకు ట్రిమ్మింగ్ పేరుతో దిక్కుమాలిన క్రీములు పట్టించి రకరకాల తల సబ్బులు అరగతీసి 3-4 రకాల షాంపులతోనూ తల నూనెలతోనూ ప్రయోగాల పేరుతో నానా బీభత్సం చేసేసరికి ఎలర్జీ మొదలై ఓ రోజు తలంతా కోతిపుండొచ్చినట్లు విపరీతంగా దురదలు. అంతేనా, నా మొహం మీద ఒక్కొక్కటిగా ప్రారంభమైన ఎర్ర పొక్కులు క్రమేపీ నీలంగా మారి తర్వాత ఆకుపచ్చని రసిలాంటి విషాన్ని చిమ్ముతూ ఉంటే పాతకాలపు నాగిని సినిమాలో విలన్ బాసులా తయారయ్యేసరికి అదిరిపడి మా కాముడు క్రీములైతే ఆపేసింది. అయితే దురదృష్టం కొద్దీ అప్పటికే జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది. మొహం మీద గుంటలతో పాటు నా జుట్టు మొత్తం హుష్కాకి అయిపోయేసరికి కాముడు ముందు కంగు తిన్నా తర్వాత గుండు ఇప్పుడు ఫ్యాషన్లెద్దురు అంటూ ఓ ఏబ్రాసి నవ్వు విసిరేసింది. జుట్టుగా తింతే పెళ్ళాలున్నవాడి జుట్టుగా తింతే జుట్టున్న మనిషికి సుఖము లేదంతే అంటూ ప్రేమనగర హీరోలా నేను లబోదిబోమన్నాను. తనకి వయసు మీరిందని మా కాముడికి గుర్తుంటేనా? అయినా తాత అయ్యాక కూడా అంత ఒత్తుగా గిరజాల జుట్టుంటే ఏం బాగుంటుందిలేండి, మీ వయసుకి ఇది సహజం అనే ట్యాగ్ లైన్ కూడా ఇవ్వటంతో పాటు అబ్బా ఎంత ముద్దొస్తున్నారో చలివిడి ముద్దలాంటి ఈ గుండుతో అంటూ కొంగు చాటు చేసుకుని గుండు మీద ఓ ముద్దు కూడా పెట్టి నా బలహీనతతో ఆడుకుని నా నోరు మూయించేసింది. మా కాలనీలోని బట్టతల, అరగుండు, 2 పరకలు, 4 పరకల పురుష పొంగవులంతా నన్ను నా గుండును చూసి చాటుగా సంతోషంగా పొంగిపోతున్నారని నాకైతే అనుమానం. ఏది ఏమైనా కలికాలం, అంతా వైరస్ మహాత్యం. కొన్నాళ్ళు హెయిర్ స్టైల్ వైరస్ పట్టుకుంది. దాంతో సంప్రదాయపు జడలు, ముడులు హెయిర్ సెలూన్లకు బలైపోయాయి. శ్రీమతులందరూ రకరకాల హెయిర్ స్టైల్ విగ్గుల కోసం కాళ్లకు మరో 10 జతల చెప్పులు కొనుక్కొని మరీ షాపులకు పరిగెత్తారు. ఎందుకో నిన్న రాత్రంతా నాకు నిద్రపట్టనే లేదు. కరోనా కంటే భయంకరమైన సస్పెన్స్ థ్రిల్లర్ వంటల పోటీ అనే వైరస్ మా కాలనీ క్యాంపస్లకు ప్రవేశించిందని చెప్తూ పోటీ పేరుతో ఎంత నికృష్టపు తిండి తినాలో తలుచుకుంటుంటేనే ఊరేసుకోవాలనిపిస్తోందని, మనమంతా సన్యాసం తీసుకుంటే మేలని బాణపొట్ట కనిపించేలా చొక్కా ఎత్తి మరీ కళ్ళు తుడుచుకున్నారు సాంప్రదాయ వంటల ప్రియుడు రాంబాబు మాస్టారు. తెల్లారగట్ల ఓ కునుకు తీశాను గాని మా కాముడు సస్పెన్స్ థ్రిల్లర్ పోటీలో గెలిచేందుకు జుట్టు విరబోసుకుని వికటంగా నవ్వుతూ వానపాముల వేపుడును పెద్ద మూకుడల్లో అట్లకాడతో తిప్పేస్తున్నట్లు వచ్చిన భయంకరమైన కలకి ఉలిక్కిపడి లేచి వణకటం మొదలుపెట్టాను. రామాయణంలో త్రిజట స్వప్నంలాగా నాకు అసలే తెల్లారగట్ట వచ్చిన కలలు నిజమవుతాయని స్వప్నశాస్త్రం మీద విపరీతమైన విశ్వాసం. ఏం జరుగుతుందో మరి.
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.